హాయ్ అండి, మా స్కూల్లో కూడా స్వామి మాల వేసుకున్న అబ్బాయి ఉన్నారని చెప్పాను కదా, ఈయనే ఆ స్వామి. నిన్న స్కూల్కి వెళ్ళి బైక్ పార్క్ చేస్తుంటే బైక్ దగ్గరికి పరిగెత్తుకుని వచ్చి, మాతా శనివారం మా ఇరుముళ్ళు మీరు తప్పకుండా రావాలని చెప్పి నన్ను ఈ రోజు సాయిబాబా టెంపుల్కి తీసుకువెళ్ళండి ప్లీజ్ అని అడిగేసరికి కాదని లేక స్కూల్లో పర్మిషన్ తీసుకుని గుడికి తీసుకుని వెళ్ళాను. మా ఏం స్కూల్లో టీచర్స్ స్టూడెంట్స్ ని బయటికి తీసుకుని వెళ్తానంటే అస్సలు పర్మిషన్ అయితే ఇవ్వరు. కానీ స్వామి వాళ్ళ డాడీ నాకు అన్నయ్య అవుతారు, అందుకే పర్మిషన్ ఇచ్చారు. టీచర్స్ అందరూ కూడా మా స్వామిని సొంత పిల్లాళ్ళనే చూసుకున్నారు ఈ మాల సమయంలో. మా స్వామి ఈ నలభై ఒక్క రోజుల సమయంలో పెద్ద తుఫాను, రోజు చెప్పులు లేకుండా నడవడం, భయంకరమైన చలి, అలవాటు లేని భోజనం, చలిలో గోదావరి స్నానాలు, పూజలు. మొదటి రోజు అసలు ఎలా ఉంటారా ఈ నలభై ఒక్క రోజులు అనుకున్నాను. కానీ నిత్యం అయ్యప్ప స్వామిపై భక్తితో ఇవేమీ కష్టం అనిపించలేదు తనకు. శనివారం ఇరుముడితో అయ్యప్ప స్వామి దర్శనానికి బయలుదేరుతున్నారు. స్వామి మీకంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.